నెల్లూరు నగరంలోని స్థానిక రేబాల వీధి నందుగల జిల్లా గ్రంథాలయం నందు ఏర్పాటు చేసిన పిల్లల సమ్మర్ ఉచిత శిక్షణ తరగతులు నందు కాయిన్స్, స్టాంప్, నోట్స్, కరెన్సీ ప్రదర్శన నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో చిన్నపిల్లల కాయిన్స్ పై, కరెన్సీ పై అవగాహన కల్పించే క్రమంలో ఏర్పాటు చేసినట్లు, దీనివల్ల పిల్లల్లో కరెన్సీ యొక్క ఆవశ్యకత, దాని ప్రాముఖ్యత, ప్రాచీనత అనే విషయాలను తెలియజేయడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు చేస్తే పిల్లల్లో వీటిపై పరిజ్ఞానం అభివృద్ధి చెందుతుందని కార్యనిర్వాహకులు సతీష్ తెలిపారు.
నా పేరు వైష్ణవి. ఇక్కడ మాకు కాయిన్స్ కలెక్షన్ మా సార్ చెప్పాడు మాకు. అలాగే ఈ కాయిన్స్ చూడడం వల్ల మాకు చాలా అవగాహన కలిగింది. ఇది మాకు సారు, ఇది మీరు కూడా ఒక హాబీ లాగా నేర్చుకోండి అని చెప్పాడు.
సో ఇక్కడ నువ్వు ఏం నేర్చుకుంటున్నావు? ఈ సమ్మర్ క్యాంపులో వీళ్ళు పెట్టారు కదా, దీంట్లో ఎక్కడ ఏం నేర్పిస్తున్నారు మీకు? ఏం నేర్చుకుంటున్నావు?
ఇక్కడ డ్రాయింగ్, ఇలాగే వేరే వేరే యాక్టివిటీస్.
ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు ఇక్కడ?
ఆర్ఎస్ఆర్ స్కూల్ తడికిల
ఏం చదువుతున్నామ్మా?
ఎయిత్ క్లాస్, నైన్త్కి వెళ్తాను.
నైన్త్కి వెళ్తారు. మీ పేరు?
వైష్ణవి.
Thank you.
నా పేరు సతీష్ కుమార్. ఆర్ఎస్ఆర్ నగరపాలక ఉన్నత పాఠశాలలో సైన్స్ ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను. సో ఈరోజు ఇక్కడ కాయిన్స్, నోట్స్, కొన్ని స్టాంప్స్ కలెక్షన్ అనేటటువంటిది ఈ గ్రంథాలయంలో జరుగుతున్నటువంటి వేసవి విజ్ఞాన శిబిరంలో భాగంగా ఈరోజు వీటిని ఏర్పాటు చేయడం జరిగింది. అంటే పిల్లలకు మన యొక్క చరిత్రకు సాక్ష్యాలైనటువంటి ఈ యొక్క కాయిన్స్ కావచ్చు, నోట్స్ కావచ్చు, ఈ యొక్క స్టాంప్స్, వీటి గురించి తెలియజేసి వారు కూడా భవిష్యత్తులో ఈ కాయిన్స్, నోట్స్ వీటిని కలెక్ట్ చేసేటట్టు హాబీని ఏర్పరచుకుంటారని. సో భవిష్యత్తులో ఇవన్నీ కూడా ఏంటంటే రేర్ అయిపోతాయి, అంటే తక్కువ అయిపోతాయి. అప్పుడు వాటి యొక్క విలువలు చాలా ఎక్కువగా ఉంటాయి. అవి కలెక్ట్ చేసేటటువంటి వ్యక్తులకు కూడా కొంత ప్రిఫరెన్స్ అనేటటువంటి, కొంత విలువ అనేటట్టు ఉంటుంది. సో ఒక ఉపాధ్యాయుడిగా నేను పిల్లలకు ఈ అన్ని విషయాలు తెలియజేయాలనే ఉద్దేశంతో సుమారు ఒక నలభై ఏళ్ల కిందట దీన్ని కలెక్ట్ చేయడం జరిగింది. సో నాకు మిత్రుల ద్వారా కావచ్చు, లేదా బజార్లో దొరికే కావచ్చు, కొన్ని కొనుక్కోవడం ద్వారా కావచ్చు, ఇలా రకరకాలుగా ఈ యొక్క నోట్స్ వీటినన్నింటి కూడా కలెక్ట్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా అప్పుడప్పుడు ప్రదర్శనలు నేను ఎందుకు ఉంచుతున్నానంటే భావితరాలకు కూడా వీటి గురించి తెలియాలా, ఈ రోజు ఉండేటటువంటి ఈ పిల్లలు వీటి గురించి తెలుసుకుని వాళ్ళు కూడా ఆసక్తి చూపి వాళ్ళు వాటి కలెక్షన్లో భాగం పంచుకుంటారని చెప్పేసి ముఖ్యంగా తెలియజేస్తున్నాను. నీకు ఖాదీ నోట్స్ అనేవి అప్పుడు రిలీజ్ చేయడం జరిగింది. అంటే పిల్లలకు చరిత్ర కూడా తెలియాలంటే ఇప్పుడు అంటే ఒకప్పుడు ఈ స్వాతంత్రోద్యమంలో ఖాదీ నోట్స్ రిలీజ్ చేశారనేటటువంటిది ఇట్లాంటి రిలీజ్ చేయడం. అలాగే కాయిన్స్కి వచ్చేసరికి ప్రపంచం ఒక నాలుగైదు దేశాల్లో మాత్రమే ప్లాస్టిక్ కాయిన్స్ అంటే మామూలుగా సిల్వర్ కాయిన్స్ తెలిసే ఉంటాయి, మన వెండివి. ఆ వెండి కూడా కాస్ట్లీ అయిపోయిన తర్వాత మనకు అల్యూమినియం, బ్రాంజీ, కాపరు, అట్లాగే స్టీలు, రకరకాల మిశ్రమ లోహాలతో మనకు ఈ కాయిన్స్ అనేటివి రావడం అనేటటువంటిది జరిగింది. సో ఈ ఇంకొక ప్రత్యేకమైన నేను చూపించేది ఏంటంటే ఇది అమెరికన్ అమెరికాకు సంబంధించిన కాయిన్స్ అండి. ఇవి coins of United States of America. దీంట్లో స్పెషాలిటీ ఏంటి అంటే దానిలో నలభై రాష్ట్రాలు, అంటే మనకు స్టేట్ మన దేశంలో ఉన్నట్టుగానే ట్వంటీ నైన్ కదా, ట్వంటీ నైన్ మన కొత్తగా ఏర్పడినటువంటి తెలంగాణతో అలా స్టేట్స్ లాగా మన అక్కడ కూడా ఉన్నాయి. వాళ్ళు ఏంటంటే మనకు ఇక్కడ మొత్తం దేశం మొత్తం మీద కరెన్సీ అంతా ఒకటి కాయిన్స్ కానీ కానీ అక్కడ స్పెషల్గా ఏంటంటే వాళ్ళు ఆ నలభై స్టేట్స్కి సంబంధించి యాభై సారీ యాభై స్టేట్స్కి సంబంధించి ఒక్కొక్క స్టేట్కి ప్రత్యేకంగా వాళ్ళు క్వార్టర్ డాలర్, అంటే మనకు ఎట్లా రూపీస్ అక్కడ డాలర్ అనేది క్వార్టర్ డాలర్ కాయిన్ మాత్రం ఒక సైడు స్పెషల్గా ఆ రాష్ట్రానికి సంబంధించింది, బ్యాక్ సైడ్ అంతా సేమ్ అలాగే ఉంటుందండి. బ్యాక్ సైడ్ ఏం మారదు, ఫ్రంట్ సైడ్ మాత్రం ఆ స్టేట్కి సంబంధించినట్టుగా వాళ్ళు ప్రత్యేకంగా వాళ్ళు ప్రింట్ చేసుకో ప్రతి స్టేట్కి సంబంధించి ఈ గుర్తులు మాత్రం మారుతుంటాయండి. మనకు కూడా మన కాయిన్స్లో కూడా రకరకాల వ్యక్తుల పైన కాయిన్స్ రిలీజ్ చేస్తుంటారు, అది కామన్గా అది మారిపోతుంటుంది, బ్యాక్ సైడ్ కామన్గా ఉంటుంది. అలా మెయిన్గా స్టాంప్స్ రకరకాల స్టాంప్స్ ఉంటాయమ్మా. ఇక్కడ మన భారతదేశ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇండియా మ్యాప్ పైన చూడండి వన్ పైస్ నుంచి రకరకాల స్టాంప్స్. అసలు ఈరోజు స్టాంపులు పిల్లలకి ఎవరికి చాలా మందికి తెలిసే ఉండదు, ఎందుకంటే దీనికి అవసరం అనేటట్టు తక్కువైపోతా ఉంది. కాబట్టి ఇలా స్టాంపులు అనేటటువంటివి ఉన్నాయనేటటువంటి కూడా పిల్లలకి తెలియజేసేదానికి, ప్లస్ ఈ పోస్టల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ ఫిలటాలజీ అంటే స్టాంప్స్ కలెక్షన్ వాటి హాబీని పెంపొందింపజేసేదానికి ఈ స్పెషల్గా మన ఫోటో పైన కూడా స్టాంప్స్ పోస్టల్ డిపార్ట్మెంట్ వాళ్ళు రిలీజ్ చేసిస్తారు. చూడండి, ఇటు చూసుకుంటే అరే సార్ ఫోటో బ్రహ్మాండంగా ఉంది, ఆయన ఫోటో మీద స్టాంప్ రిలీజ్ చేశారు. నాదే కాదమ్మా, మీరైనా కాకపోతే కొంత కాస్ట్ వాళ్ళు ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఈ దీనికి తీసుకుంటారు.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.